మనకి తంత్ర జ్యోతిష ప్రకారము వామాచార పద్ధతి ప్రకారము కౌలాచార ప్రకారము నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు జ్యోతిష మహాపండితులు మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను సాధారణంగా మనం స్మరణతో మనం పూజ చేస్తాం ఓం వసుదేవసుతం దేవం కంస దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురు ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది మామూలుగా మంత్ర జపం అందరూ చేసేస్తారు తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి మన పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం ఎనర్జీని మార్పు చేస్తాం వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం చూసి చెప్పించబోతాడు వరే మూర్ఖుడా యూజ్లెస్ ఫెలో వశిష్ఠ నీకు తెలీదా రానేను దక్షిణ దక్షిణాచారంలో చేస్తే నేను రానని తారాదేవిని రా నేను స్టూ దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా తారా అంటే ఎక్స్ట్రీమ్ జ్ఞానానికి మారుపేరా తల్లి జ్ఞానాన్ని ప్రసాదించేది చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె షాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి ఆవంతా కూడా ఆమె చేతుల కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకొని దర్శించగలిగాడు అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు పులసి బ్రహ్మ మనవడే ఆయన కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు వాడు ఒక మొండు వాడు అందువలన గుండె పగలలేదు వాడిది మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా ఉంటే తారాదేవిని చేసేయండి దర్శనం అవుతుంది వామాచార పద్ధతుల్లో చేసేయండి ఏం పర్వాలేదు వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహాన్ భావలు అలాగే మేకలను కోళ్ళను కోయడం లేకపోతే మందు బాటిల్ పెట్టడం ఇలా మైథునం ఇలాంటి నాన్సెన్స్ అంతా చేయనవసరం లేదు మరి ఏమిటి అంటే అద్దెకే గురువు కావాలి కపాలకి సాధన చేయండి శివుడికి శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు త్రిశూలాన్ని ధరిస్తారు కౌశికీ డ్యాన్స్ అంటే ఏంటో తెలియదు వీళ్ళకి కౌశికీ డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది గురుదేవులైనటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు తర్వాత కౌశికీ డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మన పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది ఊరేగింపు అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు ఈసారి రైల్వే ఆఫీసర్ కాపాలికులు అంటే ఏదో మెళ్ళ రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని అన్నీ అవసరం లేదు అయితే అఘోరీలంతా కూడా కేదారాం ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ కాశీలో వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారు పాదాల మీద పడేవారు విమలానంద స్వామి అని చెప్పుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన శవ సాధన చేసిన ఒకే ఒక్క మనగాడు విమలానంద స్వామి అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో అన్నీ నేను చెప్పేవారిని అథెంటిక్ అయితేనే చెప్తాను అలాగే మనకి వశిష్ఠుల వారు దాన్ని దక్షిణాచార పద్ధతుల్లోకి మార్చుకొని ఆ తర్వాత తారాదేవి ఇచ్చింది ఇక సాక్షాత్తు మన సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడే భువనేశ్వరి అమ్మవారు దశమహావిద్యలో ఒకటైనటువంటి భువనేశ్వరి అమ్మవారి సాధన చేస్తే ఆయనకి కళలో కూడా దర్శనం కాలేదు చూడండి ఋషులు ఋషులు బ్రహ్మదేవుడికే దికాణ లేదు మరి ఎలా అది మానవుడికి మాత్రమే సాధ్యం అది ఎలా అంటే గురువు అందాలి గురువు అంటే యూట్యూబ్లో ఉండే గురువులు కాదు నాయన యూట్యూబ్ల్లో మన్ మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా మందుబాటలు పెట్టాలా మైదనం చేయాలా ఇటువంటి నాన్సెన్స్ బోధించేటటువంటి వాళ్ళు కాదు సశాస్త్రీయం సహేతుకం సవైదికం వైదికం బ్రహ్మ విద్యా పరంపర అది రావాలి ఇక్కడ వై విద్యాతంత్రము అని రెండు ఉంటాయి విద్యాతంత్రాన్ని చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా సాత్వికమైనటువంటి రూపాలలో మనం వాటిని ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతాం వశిష్ఠుల వారు వైదిక పద్ధతుల్లో విద్యా పద్ధతుల్లోకి దాన్ని మార్చుకొని దర్శనం పొందారు బ్రహ్మదేవుడు విద్యాతంత్రంలోకి మార్చుకొని భువనేశ్వరి అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాడు ఆయన అలాగే లలితా సహస్రం బ్యాచీలు బ్యాచీలు చేస్తారు ఏదో చదివేస్తే వచ్చేస్తుందా లలితాదేవి నాకు లలితాదేవి దర్శనం అయిపోయింది నేను లలితాదేవి ఉపాసుకుని నాకు లలితాదేవి వరాలు ఇచ్చేసింది నేను రోజు మాట్లాడతాను లలితాదేవితో చాటింగ్ చేస్తాను వాట్సాప్ అవనా మనిషి అనుకున్నారా ఏంటి లేకపోతే రెండు చేతులు రెండు కాళ్ళు నాకులాగ ఒక కళ్ళజోడు అవి పెట్టుకుంటుంది అనుకుంటున్నారా ఏంటి లలితాదేవి అంటే ఏనాడో చనిపోయినటువంటి రావణ ఇంద్రజిత్ కంసుడు శిశుపాలుడు అలా హిరణ్యాక్షుడు హిరణ్యకశపుడు విష్ణుమూర్తి కష్టపడి పది అవతారాలు ఎత్తి పది యుగాలు ఎన్ని యుగాలండి కృత యుగం నుంచి ఎన్నో యుగ యుగాలుగా కలియుగాంతం వరకు ఎత్తినటువంటి పది అవతారాలని ఆ బండాసురుడు చనిపోయినటువంటి ఆ రాక్షసులందరినీ పుట్టించేశాడు అటువంటి గొప్ప రాక్షసుడు వాడు శభాస్ అంటది లలితాదేవి ఏమంది లలితా సహస్రం చదువుకోండి ఖర అంగుళి నక ఉత్పన్న ఎణదశాకృతి ఈ కరం అంటే చెయ్యి ఆ చేతుల్ని ఇలా విదిలించింది అంతే కర అంగుళి కర అంటే చెయ్యి అంగుళి అంటే వేళ్ళు కర అంగుళి నఖ అంటే గోల్డు ఉత్పన్న కర అంగుళి నఖ ఉత్పన్న ఉత్పన్నమైన నారాయణ శ్రీమన్ నారాయణమూర్తి యొక్క దశ పది ఆకృతి అవతారాలు వచ్చినాయి ఇలా అంద అమ్మవారికి ఎంత ఈజీ పని అండి ఇలా అందంతే రాముడు కృష్ణుడు వీడు గ్యాంగ్ గ్యాంగ్ అంతా విష్ణుమూర్తి పది అవతారాలు ఎత్తాడు కదా హిరణ్యకశిపుడు హిరణ్య అంటే పాస్ పడిపోద్ది అందరికి ఎవరిని చలించ ఎవరిని చేయడు ఆయన కోసం శివుడే భయపడిపోయి ఆయన కోపాన్ని కంట్రోల్ చేయడానికి వీరభద్రుడు వెళ్తే ఓడిపోయి ఆయన శరభేశ్వరుడు అవతారం ఎత్తి లాస్ట్కి ఇద్దరు కొట్టుకుంటే ప్రపంచాలన్నీ నాశనం అయిపోతాయంటే సాక్షాత్తు జగన్మాత అయినటువంటి ఆ పార్వతి ప్రత్యంగిర రూపంలో అవతరించి దేవతలంతా రిక్వెస్ట్ చేస్తే ఆ అమ్మవారు కూడా డైరెక్ట్గా అవతారం చేయకుండా వినాయకుడిని అడిగి వినాయకుణ్ణి మహాగణాధిపతిని పూజించి ఆయన అడ్వైజ్ మేరకు తన కొడుకైనా సరే ఆయన అడ్వైజ్ మేరకు చందనం వేస్తే నరసింహస్వామి ఆయన శాంతిస్తాడన ఉపాయం చెప్పి లేకపోతే డైరెక్ట్గా నరసింహస్వామిని నువ్వేం చేయలేవమ్మా నువ్వు జగన్మాత అయినా కూడా ఆయన కోపం కంట్రోల్ చేయలేవు సో దెర్ ఇస్ అ రెమెడీ అమ్మా చందనం వేసే తల్లి అని చెప్తే అప్పుడు ప్రచ్చంగిర అవతారంలో ఆయన శాంతింపజేసింది అటువంటి హిరణ్య కశ్యపుణ్ణి కోర్మా అవతారం వారాహ అవతారం విష్ణుమూర్తి అవతారాలన్నిటిని కూడా ఆమె ఇలా చేతులు విధించింది అంటే జగన్మాత యొక్క అనుగ్రహం ఆమెకి ఎంత అవలేలా ఇది అలాగే సోలార్ సిస్టమ్స్ ఎందుకంటే సూర్యుడు ఉన్నాడండి కుజుడు ఉన్నాడండి చంద్రుడు ఉన్నాడండి ఒక్క సోలార్ సిస్టమ్ పాల పుంతలో మనకు దగ్గరగా ఉన్నది అటువంటి పాల పుంత భూమికి దగ్గరగా ఉంది కాబట్టి మనం ఒక్క సోలార్ సిస్టమ్ను పట్టుకొని పెద్ద గొప్పలుగా దానికోసం వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు రీసెర్చ్ చేస్తే సునీత విలియమ్స్ గారు మన కల్పనా చావ్లా గారు వీళ్ళంతా కూడా చంద్రుడి మీదకి వెళ్ళారు అంతకుముందు నీల్స్ బోర్డ్ ఆర్మ్ నీల్స్ స్ట్రాంగ్ ఆర్మ్ నీల్స్ ఇలా కొంతమంది వెళ్తున్నారంటే ఆహా అలా నీల్స్ బోర్ చేసినటువంటి అటమిక్ స్ట్రక్చర్ ఈ యొక్క డెవలప్మెంట్తో ఇవన్నీ కూడా ఎవల్యూషన్ ఎవల్యూషన్ అని చెప్తున్నారు సైంటిస్టులు అంతా ఏం ఎవల్యూషన్ పరిస్థితుల్ని రెస్పాండ్ అయ్యేటటువంటి స్టూములాయిని ఆటోమేటిక్గా నేచరే క్రియేట్ చేస్తుంది నువ్వు క్రియేట్ చేసుకుంటే రాదు అంటే ఇదంతా పెద్ద శాస్త్రం ఇలా చెప్పాలి ఇలా చెప్పకుండా నేను లలితాదేవి ఉప్పాసుకోండి కొంకాలు వేసేయండి కొబ్బరికాయలు కొట్టేయండి గుమ్మడికాయలు వెలిగించండి నందిహార్తి సింహార్తి ఏంటి చేసేస్తే లలితాదేవి వచ్చి కూర్చుంటుందా లలితాదేవి అంటే మనిషి అటువంటి జగన్మాత అయినటువంటి పవర్ఫుల్ అయినటువంటి లలితాదేవిని అగస్త్య మహర్షి రోజు దర్శనం చేసుకునేవాడు ఇలా అయితే హయగ్రీవుడు సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క మరొక అవతారం హయగ్రీవుడు గుర్రం తలకాయ ఉంటుంది ఎవరికైతే చదువు జ్ఞానం కావాలో అటువంటి హయగ్రీవుడిని పట్టుకుని హయగ్రీవ స్తోత్రాలని చదువుతాం ఆయన లలితాదేవి కోసం ఎంత తపస్సు చేసినా ఎంత సాధన చేసినా ఆయనకు దర్శనం ఇవ్వట్ల గురు ఆయన శిష్యుడు అగస్త్య మహర్షి ఒరే నాయన శిష్య నీకేమో రోజు దర్శనం అయిపోతుంది నాకు అసలు అమ్మవారు ఇవ్వట్లేదురా శిష్య నాకు ఇప్పిస్తావా అని అడిగితే అదే ఉందండి గురుగారు నేను ఇప్పిస్తానని అమ్మ లలిత ఎలారా అంటే వచ్చేసింది లలితాదేవి ఇదిగో గురుగారు చూడండి అంటే చూపించేశాడు చెబ్బాసరా నాయన ఎక్కడన్నా గురువుగారు శిష్యుడిని ఉద్ధరిస్తాడు కానీ ఇది విచిత్రం రా బానువు శిష్యుడు గురువును ఇది చేస్తున్నాడు ఉద్ధరించాడు రా నాయన కాబట్టి మరి నీ వల్ల నాకు దర్శనమైంది నాయన అని చెప్పి హైగ్రీఫ్డ్ అగస్త్య మహర్షిని మెచ్చుకుంటాడు ఎలా ఉంటాయన్నమాట అదే అగస్త్యుడు గాయత్రిదేవికి అదేగా గాయత్రిదేవికి విశ్వామిత్రుడు అదే అగస్థ్యుడు తారాదేవికి లలిత దేవికి ఇలా ఒకళ్ళొకళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో శాపాలు పెట్టేసుకున్నారు టెన్త్ క్లాస్ కూడా చదవకుండా వచ్చి డిబేట్ చేస్తానంటే తోలు తీసేస్తాను మాకు తెల్లాకుల మనోహరన్న శిష్యుడు ఉన్నాడు పాపాడు ఏదో పిచ్చోడు కౌంట్ అయినా చూడండి నాది తెల్లాకుల మనోహర్ అని వీడియోస్ చూస్తూ వస్తాడు శివుడు ఉన్నాడండి రాముడి కృష్ణుడు లేడండి అంటాడు వాళ్ళు రాజులేనండి వాళ్ళ దేవుడు కాదంటే వాడు అమాయకుడు కాబట్టి వదిలేశాను ఎవరైతే రాముడు కృష్ణుడు మనుషులు అన్న వాళ్ళని రాముడు కృష్ణుడు మీకు చనిపోయారు అన్నటువంటి వాళ్ళని రాముడు కృష్ణుడు శవం కుళ్ళిపోయింది అన్న వాళ్ళని నా గురువులైనా సరే ఎలా చనిపోయింది శాస్త్రం చెప్తే సరిపోద్దా శాస్త్రం శాస్త్రం పురాణాలు చెప్తే అవన్నీ నీకు తెలుసా రాముడు నువ్వు చూసావా రామ్ డైనింగ్ టేబుల్ నువ్వు కూర్చొని తిన్నావా నువ్వు రాముడు కిచెన్లోకి వెళ్ళి చూసావా ఇవన్నీ కూడా మరి నిలదీసి అడిగాం కాబట్టి తంత్రశాస్త్రం అంటే ఏదో గురువుగారు చెప్పేసింది ఇలా వినేసి ఎస్ అండి పుస్తకాలు రాసారా వాల్మీకి రాంగ్ లేకపోతే వ్యాసుడు రాంగ్ ఎవరు పడితే వాళ్ళు రాసేసుకున్నారనే పిడిపిడి వాదన పిడికిలు చంపేస్తాను పిడికిలు గుద్దుతో చంపేస్తాను ఒక ఆధారమణ వేద పండిట్ని నేను ఒక ఐఐటి మెడ్రాస్లో ఫిజిక్స్లో పిహెచ్డి చేసినటువంటి వ్యక్తిని ఆర్క్యలాజికల్ డిపార్ట్మెంట్ జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ సర్టిఫై చేసి సిబిఐ అండ్ ఆల్ ద బీహార్ పోలీస్ ద వెస్ట్ బెంగాల్ పోలీస్ ఆర్మ్స్ డ్రాప్ అవుట్ టూ ఫైవ్ కొట్టి చూడండి పురులియా జిల్లా అని ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అయినటువంటి శంభాలా నగరం పురులియా పుందాగ్ ఎలా ఆకర్షించింది జ్యోతి బస్సు లీగల్ గా తెచ్చుకుంటున్నాడో ఇల్లీగల్ గా తెచ్చుకుంటున్నాడో తెలీదు అతను తెచ్చుకునేటటువంటి ఆరమ్స్ వెళ్తుంటే శంభాలా గ్రామం మీద పుందాగ్ మీద నుంచి వెళ్తుంటే కట్ అయిపోయింది కట్ అయిపోయి ఎక్కడికక్కడ రెండు మూడు తుపాకులు పడితే కొన్ని వందల తుపాకులు నా గ్రామ ప్రజలంతా కూడా తెచ్చుకొని బాబు పోలీసులు వచ్చి ఇచ్చేయండి ఆయన వెనక్కిచ్చేయండి అని బతిమాలకుని నా ఊరు ఊరు సీజ్ అయిపోయింది అండ్ ద పోలీస్ హ్యాడ్ రిక్వెస్టెడ్ ఆల్ ద గ్రామ ప్రజల వాళ్ళ విలేజెస్ టు సరెండర్ ద వెపన్స్ అటువంటి గ్రామాన్ని సీజ్ చేసి ఆ తర్వాత అవన్నీ వచ్చిన తర్వాత పోలీసులు వెళ్ళిపోయారు దట్ ఈస్ శంభాలా నగరం మీ ఇష్టం వచ్చినట్టు శంభాలా నగరాన్ని నేను వెళ్ళాను శివపార్వతులు భోజనాలు చేస్తే వచ్చేసాను తినేసి వచ్చేసాము హాస్టల్ ట్రావెల్ చేసేసాను ఏంటరా మీరు యాస్ట్రల్ ట్రావెల్ చేసేది మీ ఆత్మ లోపల నుంచి వచ్చేసి వెళ్ళిందా చూసి వచ్చేసావా నువ్వు ఏం మాట్లాడుతున్నారో దిమాకు ఉందా అసలు అంత గొప్పవాడు వా ఆత్మరా నేను పీకుతాను నీ ఆత్మని కాబట్టి ప్రపచనగారులు ఎలా చెప్తున్నారా మీరంతా ఎవరిష్టం వచ్చినట్టు చెప్తున్నాడు కానీ ఒక సశాస్త్రీయంగా సహేతుకంగా మీ సాధనా బలం వల్ల సైంటిఫిక్గా లాజికల్ కన్సిస్టెన్సీతో ర్యాషనలిజంతో మీరు నిజంగానే పవర్స్ సాధించవచ్చు ఆ పవర్స్ ఎలా ఉన్నాయి ఎలా సాధించవచ్చు మరి ఈ చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు అందుకే వస్తువు వచ్చినాయి ఆ సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి ఇవన్నీ నేను చెప్పినవన్నీ కూడా గూగుల్ చేసి చూసుకోండి మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మీకు చూడాలి అని అనుకుంటే సిబిఐ సెల్ నెంబర్ థర్టీన్ బెత్పురా జైల్ దాన్ని డీల్ చేసినటువంటి ఐజీపీ ఐజీ ఆర్జీ శ్రీవాత్సవ జగద్గురు అయినటువంటి పరమేశ్వరి ఐడియాలజీని శ్రీకృష్ణుడు డివియేషన్స్ లేకుండా కృష్ణుడు చెప్పాడు అదే ఐడియాలజీని ప్రభాతరంజన్ సర్కార్ చెప్పారు ఆయనే ఆనందమూర్తి ఆనంద్ మార్గ ఆశ్రమ ప్రభావం దారు ఇవన్నీ కూడా వెళ్ళండి బర్కత్పుర జైలుకి వెళ్ళండి సెల్ నెంబర్ థర్టీన్ రికార్డ్స్ ఉంటాయి పుందాగ్ వెళ్ళండి ద అదే నగరం ఎన్జిఆర్ అడగండి లో డైరెక్ట్ ద శ్రీవాత్సవ హబ్సి కూడా ఆయన పేరు శ్రీవాత్సవే ఇతని పేరు కూడా ఆర్జీ శ్రీవాత్సవే ఎవడైతే బాబాకి హాని చేశాడో ఎవరైతే ప్రలోభాలకు లొంగి సిబిఐ ఆయన మీద ఫాల్స్ ఎలిగేషన్స్ పెట్టి అహంకారంతో వెళ్ళాడో కుష్ఠ వచ్చేసింది అతనికి కమాన్ వెళ్ళి చూసుకోండి ఐదిపీ శ్రీవాత్సవ ఆర్జీ శ్రీవాత్సవ ఇంటికెళ్ళి చూసుకోండి మళ్ళీ బాబా కాళ్ళ మీద పడితే పోన్లేని లెప్రసిని తీస్తాడు ఇది పవర్స్ అంటే సర్వేశ్వరానంద అవధూత ఆనంద్ మార్గాశ్రమం ద జనరల్ సెక్రటరీ కల్కటా భవేశానంద అవధూత ద జనరల్ ద సీనియర్ స్వామిజీ అన్న సెంట్రల్ కమిటీ మెంబర్ ఇన్ ఆనంద్ మార్గ కల్కటా అండ్ ఆచార్య సవితానంద అవదూత ఇప్పుడున్నాడు ఆయన పుందాగ్లో ఆనంద అదే ఆనంద నగర్ అదే శంబాల గ్రామం వెళ్ళండి హీస్ ఎంబీబీఎస్ ఎంజీ డీజీఓ ఇటువంటి మెడికల్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వాడు ఆచార్య దేవులైనటువంటి సవితానంద అవదూతలు గారు ఆ కాలంలోనే ఉస్మాని యూనివర్సిటీలో బీటెక్లు ఎంటెక్లు చేసి భవేశానంద అవదూత మాట్లాడండి చూస్తాను నడిచే దైవం కదిలే దైవం కామకోటి పీఠాధిపతులైనటువంటి చంద్రశేఖర సరస్వతిలో వారు మీ నూతులో నీళ్లే వాడుకోవాలి ఇంట్లో నీళ్లతో అభిషేకం చేయవచ్చు కానీ నూతులో నీళ్లు మాత్రమే వాడుకోవాలి బయట పైపుల్లో వచ్చే నీళ్లు రాకూడదు వాడకూడదు అన్నప్పుడు ఇంజనీరింగ్ స్టూడెంట్గా ఉన్నటువంటి ఆచార్య భవేశానంద్ అవదూత్త రాకెట్స్ అంతరిక్షానికి వెళ్ళే కాలంలో ఏంటి నువ్వు దేశాన్ని వెనక నడిపిస్తున్నావు చంద్రశేఖర స్వామి అని నిలదీసి అడిగినటువంటి వాడు నూట డెబ్బై ఐదు మంది హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ లో ఆర్టికల్స్ ఆయన తిట్టారు తిడితే అసత్యమైపో భయపడిపోతాడా ఆ తర్వాత దేశాన్ని చంద్రశేఖర సరస్వతి వచ్చి మీరు చెప్పేటటువంటి కదిలే దైవం నడిచే దైవం ఆయనే వచ్చి భవేశానందావదోత దగ్గరికి వచ్చేసరా అని చెప్పి అప్పుడు రిఫార్మేటివ్ స్టెప్స్ ని ఇన్ఫార్మేటివ్ గా ఇచ్చినటువంటి గొప్ప గురుదేవులు చంద్రశేఖర సరస్వతుల వారు ఇది అంటే మంత్ర మంత్రశాస్త్రాన్ని యంత్రశాస్త్రంగా యంత్రశాస్త్రానికి తంత్రశాస్త్రంగా ఉండడానికి చదువు ఉండాలి గురుదేవుల యొక్క అనుగ్రహం ఉండాలి నోటికొచ్చినట్టు చెప్తే అయిపోద్దా మంత్రాలు చేసేస్తాం తంత్రాలు చేసేస్తాం తర్వాత మరుగుమందు పెట్టేస్తాం తర్వాత చేతబళ్ళు తీసేస్తాం కాలు కూడా సరిగ్గా నడవు కుంటి వెధవ కుంటి విధవలు కూడా తంత్రశాస్త్రాల గురించి మాట్లాడేవాళ్ళు బుర్రలేని వెలు చెప్పేటటువంటి వాళ్ళు హిందూ మత శాస్త్రాన్ని ఆక్షేపణ చేయొత్తు ఇతర మతాలకి ఛాన్స్ ఇవ్వద్దు సో వామాచారం దక్షిణాచారం కౌలాచారం అన్నీ ఉన్నాయి జగద్గురు ఆదిశంకరాచార్యులు మనక్షేమం కోసం అన్ని వద్దురు నాయన దక్షిణాచారం చేసుకోండి అని చెప్పారు మీ ఇష్టం ఏ ఆచారాల్లో అయినా దేని పద్ధతుల్లో అయినా చేసుకోవచ్చు చంద్రగ్రహణాలు సూర్యగ్రహణాలు వీటిల్లో మనం చక్కగా మనం చేసుకోవచ్చు ఆ రాశి ఫలితాలు ఇవన్నీ కూడా పన్నెండు రాశుల యొక్క ప్రభావం మీద వీళ్ళంతా కూడా చేసుకోవచ్చు ఏ రకంగా చేసుకోవచ్చు అన్నది పర్సనల్గా నా నెంబర్ ఉంటుంది యుఎస్ఏ నెంబర్ దానికి కాల్ చేయండి అండ్ అగైన్ ద ఇండియన్ నెంబర్ ఉంటుంది అండ్ వీఆర్ నాన్ కమర్షియల్ ఆర్గనైజేషన్ వ్యాపారం కోసం డబ్బులు చిల్లర పెంకుల కోసం చేయాల్సినటువంటి అవసరం లేదు నేను ఒక ప్రొఫెసర్ని అండర్స్టాండ్ ఎవరైతే సీరియస్గా తెలుసుకోవాలనుకుంటున్నారో మీ జీవితాలు నవ్వుల పాలైనటువంటి మీ జీవితాలని బాగు చేసుకోవాలనుకుంటున్నారు సీరియస్గా వాళ్ళు రండి వెకిలి వాళ్ళు చేస్తే తాట తీత్త కమాన్ కాంటాక్ట్ మీ ఇఫ్ యు ఆర్ ఇంట్రెస్టెడ్ సో నెక్స్ట్ పన్నెండు రాశుల మీద ప్రభావం ఎలా ఉంటుందో వాటిని ఎలా చేసుకోవాలి ఎవరికి సూట్ అవుతుందో అది మనం ఒక్కొక్క రాశికి విడిగా చెప్దాం మేనరాశి ఈ మేనరాశి వారికి అంతా కూడా మంత్రతంత్ర శాస్త్రాలు సిద్ధిస్తాయి వీళ్ళు పాడుబడినటువంటి దేవాలయాల్లో సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది శిథిలమైనటువంటి దేవాలయాల్లో ఏదో శివుడికి అభిషేకాలు రుద్రుడికి ఇవి కాదు మరి ఏమి చేయాలరా అంటే మాతంగి అమ్మవారి యొక్క సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది గుళ్ళు కట్టినటువంటి వాళ్ళు ఏదో రాజసీమలు విగ్రహం పెట్టేసి శ్మశానకాలు విగ్రహం పెట్టేసి ప్రత్యంగ వారాహి పీఠాలను పెట్టేసి వీళ్ళంతా కూడా చేసేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏ ఉపయోగం కూడా లేదనమాట హోమాలు ఇవి అన్నీ కూడా మేము చేసేసాం మీకు వేషాలు వచ్చేస్తాయి ఓ పోలీస్ ఆఫీసర్ మీద ఎన్కౌంటర్ చేసినందుకు గాను ఇన్వెస్టిగేషన్ వస్తే మా పేటానికి వచ్చేసాడు అమ్మవారు తీసేసింది అమ్మవారు రక్షించేసింది దిస్ ఇస్ ఆల్ నాన్ సెన్స్ దీనికి ఇంట్లో ఒక క్రమబద్ధంగా ఒక సాధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అప్పుడు మాత్రమే అమ్మవారి యొక్క మెటాఫిజిక్స్ని అర్థం చేసుకొని చేసినప్పుడు మాత్రమే అది సిద్ధిస్తుంది ఏ ఏ అరిష్ట స్థానగత్యసాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలాఫల వ్యాప్త్యర్థం ఈ యొక్క మతంగి అమ్మవారి పూజ మనం చేస్తున్నామని చెప్పి సంకల్పాలతో అనుష్ఠానం అంతా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది దీన్ని న్యూక్లియర్ ఫిజన్ రియాక్షన్తో ఒక ఎలిమెంట్ని కనుక ఏదో ఒక గ్రూప్లో ఉన్నటువంటి దాన్ని న్యూక్ న్యూట్రాన్తో మనం బొంబాట్ చేసినప్పుడు ఇట్స్ ఆటమిక్ నంబర్ ఇస్ ఇన్క్రీజ్డ్ బై టూ అని మనం చెప్పడం జరిగింది అంటే ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక గ్రహ గ్రహాన్ని ఒక పీరియడ్స్ సబ్ పీరియడ్స్ గ్రూప్స్లో ఉన్నటువంటి వాటిని ఒక పీరియడ్లో ఉన్నటువంటి వాటిని ఒక హౌస్లో ఇంకొక పీరియడ్లోకి మనము మనం ట్రాన్స్ఫర్ చేయచ్చు దీన్ని డిస్ప్లేస్ చేయొచ్చు స్థానభ్రంశం చేయొచ్చు ఆ స్థానభ్రంశం చేయడానికి మంత్రతంత్ర శాస్త్రాల్లో ఒక ప్రొసీజర్ ఉంటుంది అంతేకాని మటన్ పెట్టి చికెన్ పెట్టి కోళ్ళను కోసి మేకను కోసి పావురాలు కోసి మందుబాటలు పెట్టి మైదనక్రియలు ఇలాంటివన్నీ నాన్సెన్స్ ఇవన్నీ కూడా సో రియలిస్టిక్ అప్రోచ్తో జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు స్వామి వివేకానందుల వారు రామకృష్ణ పరమంసుల వారు రంజన్ సర్కార్ గారు అలాగే పరమహంస యోగానందుల వారు చెప్పినటువంటి మహర్షి మహేష్ యోగిటువంటి వాళ్ళంతా కూడా బోధించినటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలా కేవలం వెళ్ళి మెడిటేషన్లు కూర్చున్నాయి ఆ విల్తూ దిస్ ఐ విల్ ధూ దాట్ మెడిటేషన్ తైపత్తి ఇలాంటివన్నీ జరగమన్నమాట సో దోస్ ఆర్ సీరియస్లీ ఇంట్రెస్టెడ్ ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ఉద్యోగాలు లేవనుకుంటున్నారో జుట్టు ఊడిపోతూ బట్టపర్ర వచ్చేస్తుందండి మాకు ముందు ఎవరు పిల్లనివ్వట్లేదండి వయసు పెరిగిపోయిందండి పంతులు గారినండి నేను జాతకాలు చెప్తుంటే మీ వల్ల గురుగారు ఇప్పుడు మూడున్నర లక్షలు వచ్చిందండి మూడున్నర వేల మంది చూస్తున్నారండి ఐదు వేల మంది చూస్తున్నారండి అని చెప్పేటటువంటి పెళ్లి కాని ప్రసాదులు అలాగే రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి అద్భుతమైనటువంటి సాధన చేయడం ద్వారా ఈ యొక్క మతంగి అమ్మవారు రాజశ్యామల అమ్మవారు చేయడం ద్వారా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు మేము ముఖ్యమంత్రులను చేసేసాము తయారు నువ్వే అయిపోవచ్చు కదా బాబు ఆ రాజశ్యామల హోమం చేసేసి నువ్వే ముఖ్యమంత్రి అయిపోవచ్చు కదా ఒక కేసీఆర్ని ఒక జగన్ని ఒక చంద్రబాబు నాయుడుని ఎందుకు చేయడం మీరు రాజస్యామల మా పోటుగాళ్ళు కదా మీరంతా కూడా కాబట్టి నిజంగానే మరి ఈ యొక్క జాతకాలను మార్చుకోవచ్చు ఆ తత్వాన్ని మనం మీరు శ్రద్ధతో రావాలా తప్పకుండా నేర్పిస్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో శుభమస్తు